అందరి ఉద్యోగస్తుల గురించి మాట్లాడండి. దాన్ని మీరేసుకొని ఎమ్మెల్యే గారు తిన్నారు, ఇవన్నీ చిల్లర మాటలు మాట్లాడుకో బంద్ చేయాలి. దమ్ముంటే రేపు పొద్దుగాల కమాన్ కాడికి రండి, ఎమ్మెల్యే గారు ఒక పది రూపాయలు, ఒక వంద రూపాయలు కనీసం కొండపైకి పోతే ఒక పులిహోర మీరు అది తెలుసుకోండి. పులిహోర పొట్లం కూడా ఆయన పది రూపాయలు పెట్టి కొనుక్కొని తింటాడు తప్ప ఏనాడు ఓ రూము ఇలా పబ్లిక్ గురించి ఆలోచన చేస్తుండు. ఇలా ఆయన తన సొంత గ్రామం అయినటువంటి సైదాపురంలో తన సొంత డబ్బులతోటి అంత పెద్ద గుడిని నిర్మించిండు. భక్తుల సౌకర్యార్థం గురించి మాట్లాడుతున్న ఎమ్మెల్యే గురించి ప్రతిపక్షాలు మాట్లాడడం ఖబర్దార్. ఇవాళ ఇలా చిల్లర మాటలు మాట్లాడి చిల్లర ఈ డబ్బులు తీసుకుంటూ ఎమ్మెల్యే గారు స్థానిక స్థానికుల ఉద్యోగస్తులు అన్నప్పుడు వాళ్ళ ఉద్యోగస్తుల గురించి పిల్లల గురించి మాట్లాడాల్సిన అవసరం ఎమ్మెల్యే గారికి ఉన్నది బాధాప్త. దాన్ని దుమ్ము ఈ మాటలు మాట్లాడుకోవడం చాలా అవివేకం. ఖబర్దార్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు.
నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ ఈ yadagiri gutta పరిసర ప్రాంతం, అదేవిధంగా తెలంగాణలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటి మీద ఒక అవగాహనతోటి మాట్లాడి పంతుల విషయంలో, వారి యొక్క పిల్లల చదువుల విషయంలో, అదేవిధంగా ఉద్యోగాల బదిలీ విషయంలో లేవనెత్తిన అంశాలపై మాట్లాడుతూ వారు ఏమనడం జరిగిందంటే, ఇక్కడ ఉద్యోగ బదిలీలు అనేటివి కామన్గా జరుగుతూ ఉంటే పద్నాలుగేళ్ల నుంచి ఆగిపోతుంది, వాటిని ఆపాల్సిన అవసరం లేదు. కానీ పిల్లల చదువుల కోసం ఎడ్యుకేషన్ పరంగా ఒక ఆరు నెలలు మాత్రం అవకాశం ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళు స్టడీస్ అయిపోతే ఆ తర్వాత మీరు ఏ డిసిషన్ తీసుకుంటారో ఆ డిసిషన్ కట్టుబడి ఉంటాము. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ పాడవుతుందని తెలియజేస్తూ అక్కడ కొండ సురేఖ గారికి, గౌరవ స్పీకర్ గారికి తెలియజేయడం జరిగింది. దాన్ని పట్టుకొని ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఏదో కోట్లు రెండు కోట్ల రూపాయలు తీసుకుంటూ కోటి రూపాయలు తీసుకుని తెలియజేస్తూ ఉన్నారు, పత్రికా ముఖంగా చెప్తా ఉన్నారు. కానీ అది శుద్ధ తప్పు. ఏ చర్చకు వస్తారో రండి, రెండు కోట్ల రూపాయలు తీసుకునే వ్యవహారంలో మేమందరం పట్టణ పార్టీ తరఫున మేమందరం ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత పాదాలు కొడతాం, మీరు కూడా కొట్టండి అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ బదిలీల విషయంలో మీకు నైతిక హక్కు ఎక్కడదా? పదేళ్ళు ఒక రిటైర్డ్ అయిన ఈవోని ఇక్కడ ఉంచి పదేళ్ళు చేయించారు ఆమెతోటి, మీకెక్కడదండి నైతిక హక్కు ఉద్యోగ బదిలీల విషయంలో మాట్లాడడానికి? ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి ఉంటాడు, సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి ఉంటాడు, మీరు మాట్లాడతారానే? దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి ఈ యొక్క ఈ యొక్క పనిని చూస్తూ ఉంటే. ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఏదైనా ఆరోపణలు చేసే ముందు మీరు నిఖార్సుగా తెలుసుకొని మాట్లాడండి. ఈ చిల్లర మల్లెర రాజకీయాలు గౌరవ ఎమ్మెల్యే గారి మీద, ఈయన దానవీర శూరకర్ణ ఆయన పేరుంది, అటువంటి ఆయనను పట్టుకొని ఈయన పైసలు పోయిందంటే తప్పు ముచ్చట. మీరు ఒక్కటే విషయం తెలుసుకోండి, ఏది దేనికైనా సిద్ధం.
కానీ ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసుడు బంద్ చేసుకోండి అని తెలియజేస్తాం.
బీజేపీ చిన్న చిన్న నాయకులు, బీఆర్ఎస్ పార్టీ చిన్న చిన్న నాయకులు పడినాక దేవస్థాన ఉద్యోగులతో పంచాయతీ పెట్టుకొని ఇదంతా చేస్తారు తప్ప ఇది కావాలని చేస్తలేరు. ఐలయ్య గారి మధ్య నాయకుడు ఆయన డబ్బులు తిన్నట్టు ఏమైనా ఆరోపణ చేస్తే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. దానికి మీరు రుజువు చేసే రుజువు చేస్తే దేనికైనా సిద్ధంగా ఉంటాం. ఇదంతా కావాలని గుర్తు చదువుతారు, ఇది చాలా తప్పు అని చెప్పి నేను మా పట్టణ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నేను ఖండిస్తున్నా. ఇది తప్పుడు విమర్శ, కొంతమంది పరిమితి చెందిన నాయకులు చేసిన విమర్శ, ఒక మంచి నాయకుడి మీద అటు చేయడం తప్పు. గత ఎమ్మెల్యే గారికి ఈ ఎమ్మెల్యే గారికి ఒకసారి పోల్చుకొని జనమే చూస్తున్నారు. దేవస్థాన అభివృద్ధిలో పైన నిద్ర చేయడానికి కానీ, లేకపోతే కొబ్బరికాయ కొట్టడానికి కానీ, వ్యాపారాలు అందరికీ అందరి పక్షాన, వ్యాపార పక్షాన, నాయకుల పక్షాన, అటు రజకుల పక్షాన, అందరి దేవస్థానం సంబంధించి అందరికీ ఆయన మాట్లాడి అందరికీ మేలు చేయాలని కోరిండు. ఈ రోజు అదే ముచ్చట ఈ దేవస్థాన ఉద్యోగులు కూడా మాకు బదిలీ ఆపమని చెప్పి అంతేగాని వాళ్ళు శాశ్వతంగా చేయొద్దని చెప్పి మాత్రం వారు అన్ని దీన్ని గమనించాలి. అంతా కూడా ఖబర్దార్, మీరంతా కూడా చిల్లర చేస్తే మాత్రం మేము ఒప్పుకునే సమస్య లేదు.